సరే, మీకో అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది, కానీ దాన్ని ఎవరు కొంటారు? అంతకంటే ముఖ్యంగా మొదట ఎవరిమీద ఫోకస్ పెట్టాలి? ప్రతి గొప్ప వ్యాపారం వెనుక ఈ రెండు ప్రశ్నలే ఉంటాయి. ఈరోజు ఈ ప్రశ్నలకు ఐదే ఐదు సింపుల్ స్టెప్స్లో సమాధానం ఎలా కనుక్కోవాలో చూసేద్దాం. చూడండి, మన దగ్గర ఒక గొప్ప ఐడియా ఉండొచ్చు, కాని అసలు ఛాలెంజ్ అక్కడే మొదలవుతుంది. దీన్ని ఎవరికమ్మాలి? మార్కెట్ ఒక పెద్ద సముద్రంలా ఉంటుంది కదా, ఎటు వెళ్లాలో తెలీదు. కాని కంగారు పడకండి. ఈరోజు మనం ఆ కన్ఫ్యూజన్ని పక్కన పెట్టి మన మొట్టమొదటి అత్యంత విలువైన కస్టమర్ల మీద ఎలా ఫోకస్ పెట్టాలో నేర్చుకుందాం. సో ఈ జర్నీలో మొత్తం ఐదు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ మనం బ్రాడ్గా ఆలోచిద్దాం. ఆ తర్వాత వాళ్ళ గురించి లోతుగా తెలుసుకుందాం. వాళ్ళ సమస్యలేంటో అర్థం చేసుకుని ఒక స్మార్ట్ చాయిస్ తీసుకుంటాం. ఫైనల్గా మనం అనుకున్నది కరెక్టో కాదో టెస్ట్ చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం, let's start. సరే, మొదటి స్టెప్ కస్టమర్ల కోసం వేట. ఈ స్టేజ్లో ఎలాంటి రూల్స్ లేవు, ఎలాంటి ఫిల్టర్స్ లేవు. జస్ట్ ఊహించుకోండి, మీ ముందు ఒక పెద్ద వైట్ బోర్డు ఉంది. మీ ప్రోడక్ట్ని కొనగలిగే ప్రతి ఒక్క గ్రూప్ని దానిమీద రాసేయండి. చిన్న గ్రూపు, పెద్ద గ్రూపు, ఏదైనా సరే, ప్రస్తుతానికి ఎవ్వరినీ వదిలేయొద్దు. ఇక్కడ మనం డిటెక్టివ్ లాగా ఆలోచించాలన్నమాట. ఒక క్రైమ్ సీన్లో డిటెక్టివ్ ప్రతి ఒక్కర్నీ అనుమానితుడిగానే చూస్తాడు కదా. సేమ్ అలాగే ఈ స్టేజ్లో మనం ప్రతి కస్టమర్ గ్రూప్ని మన సస్పెక్ట్స్ లిస్ట్లో యాడ్ చేసుకుంటాం. వాళ్ల గురించి లోతుగా ఎంక్వైరీ చేసే టైం ఇంకా రాలేదు. అది నెక్స్ట్ స్టెప్. ఓకే, మన సస్పెక్ట్స్ లిస్ట్ రెడీ అయిపోయింది. కానీ కేవలం పేర్లుంటే సరిపోదు కదా. ఇప్పుడు మనం ఆ పేర్లకు ముఖాలు, పర్సనాలిటీలు, కొన్ని కథలు యాడ్ చేయబోతున్నాం. అంటే వాళ్ల పూర్తి చిత్రాన్ని గీయబోతున్నామన్నమాట. ఒక కస్టమర్ని అర్థం చేసుకోవడమంటే ఐస్బర్గ్ని చూడటం లాంటిది. పైన నీటిమీద కనిపించేది చాలా కొంచెమే. అవే డెమోగ్రాఫిక్స్, అంటే వాళ్ల వయస్సు, వాళ్ళు ఏం చేస్తారో లాంటివి. కానీ నీళ్ల కింద దాగి ఉన్న అసలైన పెద్ద భాగముంది చూశారా, అవే సైకోగ్రాఫిక్స్. వాళ్ల నమ్మకాలు, వాళ్ల ఇష్టాలు, అసలు కథ మొత్తం అక్కడే ఉంటుంది. సరే, ఇవి చాలా బేసిక్ విషయాలుగా అనిపించొచ్చు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే మనం లగ్జరీ కార్లు అమ్ముతుంటే కాలేజీ స్టూడెంట్స్ని టార్గెట్ చేయం కదా. వాళ్ళ ఆదాయం ఎంతో తెలుసుకోవటం కీలకం. సో ఈ డీటెయిల్స్ అన్నీ మన రీసెర్చ్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తాయన్నమాట. ఇక్కడే అసలు మజా ఉంది. మనం వాళ్ల మనస్సులోకి తొంగి చూస్తాం. వాళ్లకు పర్యావరణమంటే ఇష్టమా? కొత్త టెక్నాలజీని ఇష్టపడతారా? లేక పాత పద్ధతుల్నే ఫాలో అవుతారా? ఈ విషయాలు తెలిస్తే మన ప్రోడక్ట్ గురించి వాళ్ల భాషలో వాళ్లకు నచ్చేలా ఎలా మాట్లాడాలో మనకు తెలిసిపోతుంది. అయితే ఇదంతా ఎందుకు ఇంత ముఖ్యం?
ఆలోచించండి, డెమోగ్రాఫిక్స్ మనకు వాళ్ళని ఎక్కడ వెతకాలి అని చెప్తుంది, కానీ సైకోగ్రాఫిక్స్ వాళ్లతో ఏం మాట్లాడాలి అని చెప్తుంది. ఈ రెండింటినీ కలిపినప్పుడే మనం కేవలం ఒక యాడ్ ఇవ్వడం కాదు, వాళ్లతో ఒక కనెక్షన్ బిల్డ్ చేస్తాం. ఓకే, మనం వాళ్ళెవరో తెలుసుకున్నాం, వాళ్ల మైండ్లో ఏముందో చూశాం. ఇప్పుడు ఫైనల్ లేయర్, ఇది చాలా కీలకం, వాళ్ల యాక్షన్స్, వాళ్ల ప్రవర్తన. ఎందుకంటే జనాలు చెప్పేదానికంటే వాళ్ళు చేసే పనులే వాళ్ల గురించి ఎక్కువ చెప్తాయి. వాళ్ళు నిజంగా డబ్బు ఖర్చు పెడతారా? వాళ్ల కొనుగోలు నిర్ణయాలని ఏది ప్రభావితం చేస్తుంది? రైట్, మన కస్టమర్ల ప్రొఫైల్స్ అన్నీ రెడీ. ఇప్పుడు అసలైన డిటెక్టివ్ వర్క్ స్టార్ట్ అవుతుంది. గుర్తుంచుకోండి, ప్రతి కొనుగోలు వెనక ఒక మోటివ్ ఉంటుంది. ఆ మోటివే వాళ్ల ప్రాబ్లం. వాళ్లను రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోనివ్వని ఆ సమస్య ఏంటి? దాన్ని పట్టుకోవడమే మన టార్గెట్. వీటినే కీ పెయిన్ పాయింట్స్ అంటారు. ఇవి చిన్న చిన్న చిరాకులు కాదు, వాళ్ల డైలీ లైఫ్లో ఒక ముల్లులా గుచ్చుకునే ప్రాబ్లమ్స్ అన్నమాట, ఒక కాన్స్టెంట్ ఫ్రస్ట్రేషన్. మనం గనక ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయగలిగితే మనం కేవలం ఒక ప్రొడక్ట్ అమ్ముతున్నట్టు కాదు, వాళ్ల దృష్టిలో మనం ఒక హీరో అయిపోతాం. చూడండి, ప్రతి పెయిన్ పాయింట్కి ఇంకోవైపు ఒక కల ఉంటుంది. దాన్నే డిజైర్డ్ అవుట్కమ్ అంటాం. ఇది కేవలం సమస్యను తీర్చడం కాదు, ఆ సమస్య లేని ఒక బెటర్ లైఫ్ని ఊహించుకోవడం. మన పని ఏంటంటే వాళ్లను ఆ ఫ్యూచర్కి తీసుకెళ్లే ఒక బ్రిడ్జ్లాగా ఉండటం. అయితే అన్ని సమస్యలు ఒకేలా ఉండవు. కొన్ని ప్రాబ్లమ్స్ అబ్బే ఇది తర్వాత చూసుకోవచ్చులే అనిపించేవి. ఇంకొన్ని మాత్రం నా తలకి నిప్పంటుకుంది, ఇప్పుడే ఆర్పాలి అనే అంత అర్జెంటుగా ఉంటాయి. మనం వెతకాల్సింది రెండో రకం సమస్యలనే. ఎందుకంటే ఆ కస్టమర్లు సొల్యూషన్ కోసం వెయిట్ చెయ్యరు, వెంటనే కొనేస్తారు. ఓకే, ఇప్పటిదాకా మనం చాలా రీసెర్చ్ చేశాం, చాలా డేటా కలెక్ట్ చేశాం. ఇప్పుడు డెసిజన్ టైం. ఇది చాలా వ్యూహాత్మకమైన ఎంపిక. మన ఎనర్జీని, మన డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో ఇక్కడే డిసైడ్ చేస్తాం. గుర్తుపెట్టుకోండి, అందర్నీ మెప్పించాలని చూడటం కన్నా సరైన కొద్దిమందిని టార్గెట్ చేయడమే చాలా చాలా ముఖ్యం. ఈ కష్టమైన పనిని సింపుల్ చేయడానికి మన దగ్గర ఒక త్రీ స్టెప్ ఫ్రేమ్వర్క్ ఉంది. మనం సింపుల్గా మూడు ప్రశ్నలు వేసుకోవాలి. ఒకటి, మనం టార్గెట్ చేస్తున్న వాళ్ళు డబ్బులు పెట్టడానికి రెడీగా ఉన్నారా? వాళ్ళ దగ్గర కెపాసిటీ ఉందా? రెండు, వాళ్ళని మనం ఈజీగా రీచ్ అవ్వగలమా? మూడు, ఫైనల్గా వీళ్లు మన కంపెనీ లాంగ్ టర్మ్ విజన్కి సెట్ అవుతారా? ఈ మూడు ప్రశ్నలే మనకు దారి చూపిస్తాయి. ఈ టేబుల్ చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, సెగ్మెంట్ ఏ, సెగ్మెంట్ బి రెండింటికి టోటల్ స్కోర్ ట్వెల్వ్ వచ్చింది, కానీ కారణాలు వేరు. సెగ్మెంట్ ఏ వాళ్ళు ఎక్కువ డబ్బులు పెడతారు, కానీ వాళ్ళని రీచ్ అవ్వడం కష్టం. అదే సెగ్మెంట్ బిని రీచ్ అవ్వడం చాలా ఈజీ. చూసారా, ఇలాంటి కన్ఫ్యూజింగ్ డెసిషన్స్ని ఈ ఫ్రేమ్వర్క్ ఎంత క్లియర్గా చూపిస్తుందో. సరే, మనం ఒక చాయిస్ తీసుకున్నాం, ఒక సెగ్మెంట్ని ఫైనలైజ్ చేశాం. కానీ ఇప్పటిదాకా మనం చేసింది అంతా పేపర్ మీదున్న ఒక అద్భుతమైన థియరీ మాత్రమే. ఇప్పుడు మన థియరీని రియాలిటీగా మార్చాల్సిన టైం వచ్చింది. ఫైనల్ స్టెప్, గెస్ వర్క్ నుంచి కన్ఫర్మేషన్కి.
అయితే ఒక్క నిమిషం ఆగండి. మనం ఎంచుకున్నది కరెక్టే అని గ్యారంటీ ఏంటి? మనకెలా తెలుస్తుంది? ఇప్పటిదాకా మనం చేసిందంతా ఆఫీస్లో కూర్చుని చేసిన రీసెర్చ్. ఇప్పుడు బయట ప్రపంచంలోకి అడుగుపెట్టి దీన్ని టెస్ట్ చెయ్యాలి. దీనికోసం మనం ఒక వ్యాలిడేషన్ ప్లాన్ రెడీ చేసుకోవాలి. ఇందులో రెండే రెండు విషయాలుంటాయి. ఒకటి, మనం దీన్ని ఎలా టెస్ట్ చేస్తాం? ఇంటర్వ్యూల ద్వారానా, సర్వేల ద్వారానా, లేక చిన్న చిన్న టెస్ట్ యాడ్స్ రన్ చేయాలా? రెండోది, సక్సెస్ని ఎలా కొలుస్తాం? ఏ మెట్రిక్స్, ఏ నంబర్స్ మనకు ఎస్, మనం కరెక్ట్ ట్రాక్లో ఉన్నాం అని చెప్తాయి? ఈ ఒక్క మాట బాగా గుర్తుంచుకోండి. వ్యాలిడేషన్ లేకుండా మన కస్టమర్ సెగ్మెంట్ అనేది కేవలం బాగా రీసెర్చ్ చేసిన ఒక ఊహ మాత్రమే. ఇంకోలా చెప్పాలంటే, మనం నిజమైన కస్టమర్లతో మాట్లాడకుండా, వాళ్ళ యాక్షన్స్ చూడకుండా మనం చేసేదంతా గాలిలో మేడలు కట్టడమే. సో ఈ ఐదు స్టెప్స్ ఫాలో అయ్యాక మన మొదటి పర్ఫెక్ట్ కస్టమర్ని మనం కనుక్కున్నాం. ఇది నిజంగా పెద్ద సక్సెస్. కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇప్పుడు అసలైన ప్రశ్న మొదలవుతోంది. ఒక కస్టమర్తో మొదలుపెట్టి ఒక సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించాలి? దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.